ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు పది ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. వ్యాఖ్యానాంశం ఆయన స్వరక్తము రెండవ భాగం. వ్యాఖ్యానాంశం ఆయన స్వరక్తము రెండవ భాగం. వ్యాఖ్యానం: యేసు తన సొంత రక్తము చేత తన ప్రజలను పరిశుద్ధపరిచాడని నేటి మన ధ్యానవచనం చెబుతుంది. పరిశుద్ధపరచబడుట అనేది బైబిలులో తరచుగా అపార్థం చేసుకోబడే ఒక అంశం. పరిశుద్ధపరచబడుట లేక ప్రతిష్ఠించుట అంటే ప్రత్యేకించబడుట అని అర్థం. ఇది పరిశుద్ధత అనే పదానికి సంబంధించింది. నేటి మన ధ్యానవచనం వివరిస్తున్నట్లుగా ఒక్కసారే పరిశుద్ధపరచబడటం అనేది మన స్థితికి సంబంధించింది. రెండవది ఆచరణాత్మకమైనది, అంటే మన ప్రవర్తనలో పరిశుద్ధత కలిగి ఉండుట అని అర్థం. మనం దీనిని అనుదినం మరింతగా నేర్చుకొనుట వలన మన తండ్రిని ప్రభు అయిన యేసును సంతోషపెట్టుచున్నాము. నేటి మన ధ్యానవచనంలో చెప్పబడినట్లు ఆయన స్వరక్తము చేత మనము ఒక్కసారే పరిశుద్ధపరచబడి ఉన్నామని చదువుతున్నాం. పాత నిబంధనలోని వస్తువులు, వ్యక్తులు ఇరువురు జంతువుల రక్తము చేత పరిశుద్ధపరచబడి ఉన్నారు. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తులోని పస్కా గొర్రెపిల్ల రక్తం ద్వారా ఐగుప్తు నుండి దేవుని కొరకు ప్రత్యేకించబడి ఉన్నారు. ఐగుప్తులో జ్యేష్ఠ కుమారుని మీదకు దిగివచ్చిన మరణమనే తీర్పు నుండి వారు ప్రత్యేకించబడి ఉన్నారు. ప్రభు అయిన యేసు చిందించిన రక్తం ద్వారా మనం కూడా ఈ లోకము నుండి, దాని మీదకు దిగివచ్చే తీర్పు నుండి దేవుని కొరకు ప్రత్యేకించబడి ఉన్నాము అని గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనంలో చదువుతాం. మనము దేవుని కొరకు పరిశుద్ధపరచబడటానికి దేవుని కుమారుడు అనగా దేవుని నిజమైన గొర్రెపిల్ల యొక్క రక్తము కావలసి వచ్చింది. మనము దేవుని కొరకు ఆయన ఉపయోగం కోసం ప్రత్యేకించబడి ఉన్నాము. ప్రత్యక్షపు గుడారములోని పాత్రలు ప్రతిష్ఠించబడినవి అని లేవీకాండం ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో చదువుతాం. కానీ అవి కేవలం గూటిలో దాచిపెట్టబడటానికి ప్రతిష్ఠించబడలేదు, అవి వాడబడటానికి ఉద్దేశించబడినవి. అదేవిధంగా మన తండ్రి అయిన దేవుడు మనలను వాడుకోవడానికే మనలను తన కొరకు ప్రత్యేకించుకున్నాడు. ప్రియమైన తోటి విశ్వాసులారా, మీరు దేవుని కొరకు ప్రత్యేకించబడి ఉన్నారు. ఇప్పుడు ఆయన మిమ్మల్ని తన సేవలో వాడుకోవాలని అనుకుంటున్నాడు. ప్రతి విశ్వాసికి ఏదో ఒక వరము అనుగ్రహించబడినది. అంతేగాక ప్రభువు కొరకు చేయవలసిన సేవ కూడా ఇవ్వబడింది. మనం ఒక గూటిలో కూర్చొని దుమ్ము కొట్టుకుపోవటం దేవునికి ఇష్టం లేదు.
ఆయన మనలను సువార్తలో గాని, బోధలో కానీ, లేక తన మందను కాసే పనిలో కానీ, లేదా తెర వెనక అనేక మార్గాల్లో సహాయం చేయటంలో కానీ మనలను తన మహిమార్థమై వాడుకోవాలని అనుకుంటున్నాడు. ఇతరుల ఆశీర్వాదం కోసం ఉపయోగించుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనము ప్రభు కార్యాభివృద్ధి యందు క్రియాశీలకంగా కనబడదుముగాక. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.